నమస్తే మేడం. దేశంలోనే సంచలనం సృష్టించినటువంటిది ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అండి. యాక్చువల్గా సిట్ 41 మందితో అయితే 50 మంది పేర్లు అయితే పెట్టారు, కానీ ఒక ఖాళీ మాత్రమే ఉంచారు. మెయిన్ పెద్ద తలకాయదని అంటున్నారు. తాజాగా అదే స్కామ్కి సంబంధించి ఈరోజు వైసీపీ ఎంపీ peddireddy mithun reddyని అయితే అదుపులోకి తీసుకున్నారు. మార్నింగ్ నుంచి విచారణ ఈరోజు జరుగుతూనే ఉంది. ప్రస్తుతానికి అరెస్ట్ అయితే చూపించలేదు ఇంకాను. మరి ఈరోజు peddireddy mithun reddy అరెస్ట్ పైన అసలు మీ అభిప్రాయం ఏంటి, మీ స్పందన ఏంటి? అసలు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి మీరేమనుకుంటున్నారు? వేల కోట్ల రూపాయలు దోచేసిన విధానం చూసి ఒక్కొక్కరు నోరెళ్ళ పెడుతున్నారు. మరి ఈ లిక్కర్ స్కామ్ గురించి మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇవాళండి చాలామందికి లిక్కర్ స్కామ్ అంటే ఏంది, లిక్కర్ స్కామ్ అంటే ఏందని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. జనం కూడా తెలియదు కదా, ఏందో లిక్కర్ స్కామ్ అంటున్నారు, లిక్కర్ స్కామ్ అంటున్నారంటే లిక్కరు ఇప్పుడు చంద్రబాబు గారు ఏలం పాట పెట్టి జనానికి ఇచ్చారు. ఇచ్చినప్పుడు వాళ్ళు పేమెంట్లు కూడా ఆన్లైన్ పేమెంట్ చేయటం అంట. అవి కాకుండా ఈయన అసలు చేతికి డబ్బులు తీసుకొని డిజిటల్ పేమెంట్ ఏది లేదు, ఎక్కడికక్కడ చేతికి డబ్బులు ఇవ్వటమే. పైపెచ్చి వాళ్ళే తయారు చేసుకొని ప్రభుత్వమే నడిపించింది, గవర్నమెంటే నడిపించింది, ప్రైవేట్ వ్యక్తులకి ఎవరికి ఇవ్వకుండా. జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రైవేట్ వ్యక్తులకి ఎవరికి ఇవ్వకుండా మొత్తం వాళ్ళే నడిపించి ఆ లిక్కర్ కూడా పెద్ద పెద్ద రూపాయల సీసాల్లో ఈ పిచ్చి మందు స్పిరిట్ ఆల్కహాల్ ఎక్కువ పోసి చీప్ లిక్కర్ అని, మరి అది బీర్ అని బ్రాందీ అని అయ్యో పోస్తారు కదా, అవి కూడా పోసి తక్కువ రేటు కాటి పేర్లు కూడా కొత్త కొత్త పేర్లు పెట్టారన్నమాట. పాత ఇప్పుడు మనం పక్క నుంచి వచ్చే ఇది వరకు వచ్చేవి తీసేసి వీళ్ళందరూ కొత్త కొత్త పేర్లు పెట్టి కొత్తవి చేశారు. ఇప్పుడు ఇది ఎక్కడైనా సరే పక్క రాష్ట్రాలు కానీ పక్క దేశాల సరుకు కూడా అమ్ముతూ ఉంటారు ఇక్కడ మామూలుగా అయితే. వీళ్ళు అవన్నీ లేకుండా శుభ్రంగా వీళ్ళ ముందే పెట్టి వీళ్ళదే తాగమని తాగి చచ్చిపోమ్మని చెప్పారు జనాన్ని. పాపం తాగాడు పిచ్చోళ్ళు ఏం చేస్తారు, పని చేసుకొచ్చి తాగే అలవాటు ఉండేవాళ్ళు తాగుతారు కదా. వాళ్ళు ఇంక అంత ఖరీదైన మందు 50 రూపాయలు క్వార్టర్ అమ్ముతుంటే 200 అమ్మాడు. 200ది కూడా కొనుక్కొని పాపం వెళ్ళి తాగి వాళ్ళకి ఎక్కువైపోయిందండి. అందులో కలిపే ఆల్కహాల్ కానీ స్పిరిట్ కానీ ఈ వాటర్ అందులో కలిపేవి కూడా వాళ్ళే బయటికి దాటం. వీటన్నిటికీ సహకరించారన్నమాట. సంతకాలు పెట్టాలి ఆఫీసర్లు బయటికి రావటానికి. వీటన్నిటికీ సహకరించిన వాళ్ళు ఇప్పుడు ముందు అరెస్ట్ చేసిన 7 మంచి పాపం ఐఏఎస్లు వాళ్ళు, మా చదువుకున్న వాళ్ళు, మంచి పిల్లలు, మంచి వాళ్ళు, అందరూ చదువుకున్న వాళ్ళే అరెస్ట్ అయ్యారు. వాళ్ళు చదువుకున్న వాళ్ళు అరెస్ట్ అయితే వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు గమ్మున అసలు వాళ్ళు నోరు ఎత్తలేదండి పాపం. వాళ్ళు చదువుకున్న వాళ్ళు అందరూ అరెస్ట్ అయిన వాళ్ళు నోరు ఎత్తలే. ఒక సజ్జల భార్గవ రెడ్డి అరెస్ట్ అయినప్పుడే కాస్త గొడవ చేశారు, కానీ మిగిలిన వాళ్ళు అందరూ ఆఫీసర్లు పెద్ద పెద్ద అధికారులు వాళ్ళు నోరు ఎత్త, ఎందుకని తెలిసింది వాళ్ళకి, మేము వాళ్ళకి తెలుసు కదా పేనల్ కోడ్ అంతా కూడా. ఏంటంటే మేము తప్పు చేశాం కనుక మమ్మల్ని అరెస్ట్ చేశారని గమ్మున ఊరుకున్నారు. వాళ్ళ పాటికి వాళ్ళు కోర్టులకి తిరుగుతున్నారు, సిట్ ఆఫీసులు చూస్తున్నారు. తెలీదు, మర్చిపోయాం, గుర్తులేదు, ఈ 3 పదాలు బాగా వంట పట్టించుకొని వచ్చాడు ప్రతివాడు సిట్టు ముందుకి. కాకపోతే సిట్టు వాళ్ళు తెలివిగా వీళ్ళు ఏం చేసి ఏంటి, వీళ్ళు ఎక్కడికైనా డబ్బులు రవాణా చేసినప్పుడు సీసీ కెమెరాలతో అవి ఆగుతాయి కదా, మనం ఈ పే చేసేయి వాళ్ళు ఎక్కడెక్కడ ఏం తీశారు అన్నీ సిట్టు వాళ్ళు రెడీగా పెట్టుకొని అరెస్ట్ చేస్తున్నారు ఒక్కొక్కరిని. ఊరికేం అరెస్ట్ చేయలే. ఎవరిని అరెస్ట్ చేసినా వాళ్ళ మీద అభియోగం ఉంటేనే, వాళ్ళకి ఆ సాక్ష్యం కుత్తకత్తు చిన్న సాక్ష్యం ఉంటేనే అరెస్ట్ చేశారు, వాళ్ళని తీసుకొచ్చారు. వాళ్ళు ఏం చేయలే. కానీ నిన్న మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసిన రోజు ఊగిపోయాడు మీడియా ముందు, నేను అసలు ఏం చేయలేదు, అక్రమ అరెస్ట్ చేస్తున్నాడు చంద్రబాబు చేస్తున్నాడు, లోకేష్ రెడ్ బుక్ చేస్తుంది అని చెప్పేసి వాళ్ళు అసలు మామూలుగా రెచ్చిపోవాలి ఆయన. మరి ఇవాళ అనవే ఆ మాట. ఇవాళ నువ్వు సిట్టుకు ఒకసారి తీసుకెళ్ళి నీ బతుకంతా సిట్టు వాళ్ళ ఆఫీసులో చూపించారు, నీకు అంతా చూపించేపటికి సైలెంట్ అయిపోయావు, ఆహా దొరికిపోయాం దొంగలం అని చెప్పేసి. మీరు ఒక ఇల్లే అసలు జనం అందరూ చెప్పుకుంటున్నారు, కుబేరా సినిమా లాగా తీశారు, కుబేరా సినిమా సేమ్ ఇంతే, ఊరు పేరు తెలియని అడుక్కునే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ పేర అంతా కంపెనీలు పెట్టామని ఆ డబ్బులు ఇటు జాబాల డబ్బులు అంతా మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తారు వైట్లోకి. ఆ రకంగా మీరు కూడా ఊరు పేరు షెల్ కంపెనీలు పెట్టి దుబాయ్లో పెట్టాం, దుబాయ్ నుంచి ఇక్కడ డబ్బులు ట్రాన్స్ఫర్ చేయటం, ఇవన్నీ కూడా సిట్టు మేము చూసాం, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అంటేనే చేశారండి. ఇవాళ ఒక mp mithun reddy లాంటి వాడిని అరెస్ట్ చేయాలంటే మాటలేనా? ఒక ఎమ్మెల్యేని కానీ ఒక ఎంపీని కానీ అరెస్ట్ చేయటం మీకు టైం కూడా ఇచ్చారు. సుప్రీంకోర్టు పోయావు, హైకోర్టు వెళ్ళి హైకోర్టు వద్దంటే సుప్రీంకోర్టు పోయావు, మళ్ళీ హైకోర్టుకు వచ్చి నీకు అసలు లేదు, నీకు ఏమి ఇవ్వము, ఛార్జ్షీట్ ఏం లేకుండా నువ్వు ఎట్లా బెయిల్కి వస్తావు, ఏమని వస్తావు అన్నారు. మీరు అందరు మా తెలియక అడుగుతాను, అసలు మేమే కేసు ఉందో లేదో తెలియక ముందు ఎట్టబోతున్నారు వీళ్ళు బెయిల్ ఇమ్మని అంటే, మీకు ఆల్రెడీ తెలుసు మేము ఉండాము, ఇన్వాల్వ్ అయ్యాం, మమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారని మీకు తెలుసు, తప్పు చేశారు కాబట్టి అందుకని మీరు ముందే పోతున్నారు సుప్రీంకోర్టుకి. సుప్రీంకోర్టు వాళ్ళు కూడా తెలియగా ఏమీ లేనిది ఏంది నీకు ఇచ్చేది బెయిల్ పొమ్మన్నారు. వాళ్ళు సిట్టాళ్ళు అరెస్ట్ చేయకపోతే నువ్వు ఎక్కడ పోయావు ఎక్కడ పోయావు లుక్అవుట్ నోటీసులు ఇస్తే ఒక ఎంపీ దాక్కున్నాడు అంటారని చెప్పేసి నీ అంతటా నువ్వుగా వచ్చావు. సంతోషం mithunreddy గారు వచ్చి వాళ్ళు వస్తా కూడా ఎయిర్పోర్ట్లో మీడియా వాళ్ళకి ఏం చెప్తున్నాడు, అక్రమంగా అరెస్ట్ చేశాడు, నేను మళ్ళీ వస్తాను, వీళ్ళందరూ ఒకటేనండి, మేము మల్లెపూలల్లే బయటకు వస్తాము. ఇవాళ మల్లెపూలల్లే బయటకు వస్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవిలో లేరు. జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రానికి అంత సఖ్యత లేదు. ఇవాళ కూటమి తెలుగుదేశంతో పవన్ జనసేనతో కలిసి ఉంది ఇవాళ అక్కడ ప్రభుత్వం, కేంద్రంలో ప్రభుత్వం కూడా. ఇవాళ కేంద్రంలో ఎంపీలను ఎంతోమందిని పంపించి ఇవాళ కేంద్రాన్ని నుంచి వస్తున్న ఆంధ్రాకి సహాయం చేస్తున్నారు కేంద్రం వాళ్ళు. ఇదివరకు నువ్వు ఉన్నప్పుడు నువ్వేం అడగలా, నువ్వు పోలవరం పోతే పోయింది, అమరావతి పోతే పోయింది, ఏది పోయినా నాకు ఏం లేదు, మీరు ఇచ్చే డబ్బులు నేను దీనికి పంచి పెడతా ఉంటాను, నేను చెప్పాను వాళ్ళకి అమ్మఒడి అని చెప్పేసి ఏందో ఆ గోరు ముద్దలని అయ్యని ఇయ్యని పెట్టాను, వాటికి పంపిస్తానని చెప్పేసి చెప్పావు అప్పట్లో. కాబట్టి వాళ్ళ కేంద్రం కూడా నీకు సహకరించదు. మొన్నటిదాకా వాళ్ళు చెప్పాలంటే సిబిఐ వాళ్ళు ఖచ్చితంగా సహకరించారు వీళ్ళకి. ఎందుకంటే అవినాష్ రెడ్డి లాంటి వాడిని పట్టుకోలేకపోయారు, వచ్చేవాళ్ళు వెనక్కిపోయారు, జనం ఉండారు, మేము పట్టుకోలేమంటే అసలు ఏదన్నా జరిగే పనేనా? కేంద్రం నుంచి ఒక సిబిఐ వచ్చి చేయలేని పని ఒక సిఐడీలు చేశారు. ముఖ్యమంత్రిని పట్టుకుపోవటం, 14 ఏళ్ళు మాజీ ముఖ్యమంత్రిని, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబుని నిమిషాల్లో పట్టుకుపోయారు, వచ్చి తెల్లారగట్టు వచ్చి కూర్చున్నాడు కూర్చున్నట్టు. మరి వాళ్ళ అవినాష్ రెడ్డిని ఒక రోజల్లా ఒక రోజున్నర ఉండా కూడా మిమ్మల్ని పట్టుకోలేక వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు వాళ్ళు. అది మీ ప్రతిభ అనమాట. రాయలసీమలో మేము డాన్లు, అసలు మాకు ఎదురే లేదు, ఎవరైనా మా కింద ఉండాల్సిందే అని చెప్పేసి మీ పవర్ అంతా చూపించి వివేకానంద రెడ్డి గారు హత్య కేసులో సాక్ష్యాలు ఉండా ఏం చేయలేకపోతున్నారు.
మీ పవర్ అంతా చూపించి చేస్తున్నారు అట్లా. వాళ్ళు mithunreddy గారిని కూడా అరెస్ట్ చేశారండి. ఆయన ఇక్కడ కూడా జై mithunreddy గారి నాయకత్వం వర్ధిల్లాలి, peddireddy గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పేసి ఎయిర్పోర్ట్ కాడ నుంచి సిట్ ఆఫీసు ముందు కాడ కూడా జనం గోల వచ్చి ఇంకా పోలీసులు ఇక్కడ రానిలేదు వాళ్ళని దగ్గరికి, అరుస్తానే ఉండారు. ఈ రకమైన గోళ్ళ చేసి నువ్వు ఇంత చేసి కూడా అసలు కీలక పాత్ర ఈందే అంటున్నారు. అది బయటికి తీసుకురావటం, దాని రేటు కానీ దాన్ని మళ్ళీ ఎట్లా డబ్బులు కూడా హవాలా రూపంలో ఎట్లా అంత కీలక పాత్ర నీదే అని. పైపెచ్చి వీళ్ళలో IT స్టూడెంట్లు కూడా ఉండారంటే ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో వాళ్ళని, మరి టెక్నాలజీ ఉపయోగించాలని. కొన్నాళ్ళందరినీ చదువు లేని వాళ్ళు ఎలా బలి చేశారో మనం ఈ లిక్కర్ స్కామ్లో చూసాము. కూడా ఇంకా సిగ్గు లేకుండా శ్రీలక్ష్మిని రత్నప్రభను చూస్తున్నా కూడా వీళ్ళకి అయ్యే అసలు చలనం రాలేదండి. వాళ్ళిద్దరు ఇంకా జైల్లో, ఆమెకేం కేసు పోలా. ఇంకా నుంచి ఆంధ్ర వచ్చి మళ్ళీ జగన్ పక్కన చేరి ఇక్కడ ఏదో చెయ్యాలి నేను, ఇంకా ఇక్కడ జగన్ చెప్పినట్టు వింటే నాకే CS post ఇస్తాడని కళ్ళగని అంది ఆవిడ కూడా. కాబట్టి వాళ్ళు వీళ్ళందరినీ చూసి మీరు నేర్చుకోవాలయ్యా. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఎంత పని మరి జలయజ్ఞం అని చెప్పేసి ధనయజ్ఞం చేయటం కానీ ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసి వాళ్ళ నాన్న అధికారం అడ్డం పెట్టుకొని ఈయన కూడా అన్నిటి మీద సంతకాలు పెట్టించుకున్నాడు. నేను చేయలేదుగా ఇదే అంటున్నాడు. మేమేం చేసాము, మాదేముందంటే మీదేం లేదు, నువ్వు చేపించిన పాపానికి ఆ చేసిన బలి అయిపోయారు వాళ్ళంతా. వాళ్ళేం మాట్లాడతలేదండి. అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు మేలకుండా ఊరుకున్నారు, తప్పు చేశాం కనుక వాళ్ళు ఉన్నారు. కానీ మొరిగేదాళ్ళు ఈ రాజకీయ నాయకులు ఇద్దరే అక్రమ అరెస్ట్. చెవిరెడ్డి అంతే అరిశాడు పట్టుకున్నప్పుడు, ఈయన కూడా మీడియాలో అంతే చెబుతున్నాడు, అక్రమ అరెస్ట్ చేశారు, నేను ఏమనుకుంటున్నారు, నేను బయటకు వస్తా, కక్ష పూరితం. ఎవరికి కక్ష? కక్ష ఉంటే నువ్వు ఎప్పుడో అరెస్ట్ అయ్యేవాడు, ఈ సంవత్సరం దాకా ఎందుకు మీరందరూ? మీరు కక్ష కట్టుంటే మదనపల్లిలో ఆఫీసులు తగలబెట్టినప్పుడే మీ అయ్యా కొడుకులు ఇద్దరు అరెస్ట్ అయ్యేవాళ్ళు. కక్షపూరితంగా అడవిలో అంత సంపదన పెట్టుకొని మా పని వాళ్ళకి అడవి అంత ఆక్రమించుకొని ఎన్నాళ్ళు మిమ్మల్ని కక్షపూరితంగా ఏం చేయాలి అక్కడ ఎంతో. కాబట్టి ఇది ఒక మాట అనండి, గుర్తులేదు, ఎక్కడికి వెళ్ళినా గుర్తులేదు, మర్చిపోయాను, తెలీదు, ఈ మాటలేమో వాళ్ళ ముందు చెప్పండి. మీడియా వస్తేనేమో రెడ్ బుక్ రాజ్యాంగం నడుతుంది, అక్రమ అరెస్టులు చేశారని అది చెప్పండి. ఈ మాటలు బాగా నూరిపోశాడండి ఆలీబాబా అరడ ఈ 40 దొంగలకి. ఈ దొంగలు అందరూ పట్టుకోగానే సిట్టు ముందు ఇదే డైలాగ్ కొడుతున్నారు. మీడియా వచ్చి మూతి దగ్గర పెట్టగానే అయ్యో మాకు అసలు తెలీదు, లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడిపి.
పాప నిజంగానే సినిమా వచ్చాడండి, అట్టాగే ఉండాడు ఆయన. అప్పుడు ఉండేవాడు కదా మిథున్ చక్రవర్తి, అట్టాగే ఉండాడు ఆయన కూడా పాపం అట్టాగే వచ్చాడు. వచ్చి పాపం మీడియాలో చెబుతున్నాడు అక్రమ అరెస్ట్ అని చెప్పేసి. ఎవరైనా ఏ అరెస్టులు చేసినా మీకు ఐపీఎస్ ఐఏఎస్లు బాగా పక్కన ఉండారు కాబట్టి మీరు అందరు చెప్పుకుంటారు, ఇదిగో ఈ సెక్షన్ ఉంది, ఇది ఉంది, మనం ఇట్ట చేసాం అరెస్ట్ అయ్యి. మీ మన డబ్బులు కక్కించడం తర్వాత సంగతి, కానీ ఎన్ని కోట్లు ఈడీ కూడా సీడ్ చేసింది అంటున్నారు, 62 కోట్లు ఏమో. డబ్బులు కక్కించడం తర్వాత సంగతి, కానీ వీళ్ళందరిని అరెస్ట్ చేస్తే కొన్నాళ్ళ పాటు జైల్లో వీళ్ళు ఉండాలండి. జనానికి చేసిన అన్యాయానికి ఎంతమంది తాగి ఎంతమంది చచ్చిపోయారో తెలుసా? తాగి తాగి ఎవరికాళ్ళు కిడ్నీలు ఏంటి, మరి లోపల పేగులు లివర్ ఇన్ఫెక్షన్లు ఏంటి, ఈ యొక్క చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయారు, ఆ బాధలు పడేవాళ్ళు ఆ బాధలు పడుతున్నారు ఈ పిచ్చి మందులు దాగి. కాబట్టి ఇలాంటి వాళ్ళని అసలు ఏం చేయాలంటే జనమే చేస్తారులే మనకి డబ్బులు వస్తాయి అనే లెక్కలో ఇవన్నీ రిలీజ్ చేసి జనం ప్రాణాలు తీసినందుకు వీళ్ళ మానవతా దృక్పథం ఆ రకంగా కూడా ఆలోచించాలి వీళ్ళందరినీ. అంతేగాని ఊరికే అంటే మనుషుల ప్రాణాలని ఇప్పుడు మనం ఎదురుగా లారీ ఢీ కొడితేనో లేకపోతే యాక్సిడెంట్ అయితే ఏదైనా రోగం వచ్చి చచ్చిపోతే చచ్చిపోయాడనో, కానీ ఇట్లా తాగుబోతు వాళ్ళ మీద కూడా పైపెచ్చు మద్యపానం నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు తిరిగేటప్పుడు. మన ప్రభుత్వం వస్తే పూర్తిగా నిషేధం చేస్తాను ఊపి చెయ్యకపోగా ఇలాంటి పిచ్చి మందులు వాడి పైపెచ్చు 15 ఏళ్ల పాటు ఈ పాలసీలు అడ్డం పెట్టి డబ్బులు తెచ్చాడు. అంటే ఏ ముఖ్యమంత్రి వచ్చి నువ్వు చెప్పావు కదా 15 అంటే నువ్వు 30 ఏళ్ళు ఉంటానని చెప్పి ముందే వాళ్ళకి 15 ఏళ్ల పాటు తాకట్టు పెట్టావు. ఇప్పుడు చంద్రబాబు ఈ మద్యం సొమ్ము అంతా వాళ్ళ లేదు. ఇవన్నీ మీ ఖజానాలు నింపుకున్నారు మీరు. ఇదంతా కూడా లేక ఒకప్పుడు పురంధరేశ్వర్ గారు ఈ మాటను రేజ్ చేస్తే ఆమెను పిచ్చి తిట్లు తిట్టారు మీరు అందరు కలిసి. ఆ బీజేపీ లీడర్ అని కూడా లేకుండా ఆవిడని తిట్టారు. కాబట్టి వీళ్ళ బతుకు ఎప్పుడో చెప్పింది పురంధరేశ్వర్ గారు, ఆమె ఎప్పుడో చెప్పింది ఎలక్షన్ ముందే, అసలు బీజేపీ వాళ్ళు కలిసి కూటమి కలిసినప్పుడే కలిసే ముందే చెప్పింది ఆవిడ, ఇట్లా చేస్తున్నారు వీళ్ళందరూ కూడా కొన్ని కోట్లు గవర్నమెంట్ సొమ్ము తినేస్తున్నారు కట్టకుండా అని చెప్పి. అప్పుడు ఆమెను తిట్టారు. వీళ్ళందరూ కూడా ఇవాళ జైలుకి వెళ్ళి జైల్లో శిక్ష పడాలి, వీళ్ళు చచ్చిపోయిన పత్రాలు తాకట్టు పెట్టి అవి తాకట్టు పెట్టి తాగి వాళ్ళు చచ్చారు నీ మందులు తాగి. గారికి కూడా ఛార్జ్ షీట్ తయారు చేసామంటున్నారు, ఎన్ని పేజీలదో. మేజిస్ట్రేట్ ముందుకు తీసుకెళ్ళాలి, అటు నుంచి అటు హాస్పిటల్లో తీసుకెళ్ళాలంటున్నారు. ఆయన కూడా అరెస్ట్ చేస్తారని అనుకుంటున్నాం. ఎందుకంటే అరెస్ట్ చేయకపోతే ఇప్పుడు దాకా ఉంచరు వాళ్ళు. అరెస్ట్ చేసి తప్పకుండా వీళ్ళందరి దగ్గర నుంచి నిజం రాబట్టి అసలు పెద్ద బిగ్ బాస్ ఎవరో కనుక్కోవాలనుకుంటున్నారు. మరి ఆ బిగ్ బాస్ ఎవరు ఉండారో చూడాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి దమ్ముంటే కేఎస్ఆర్కి, కె శ్రీనివాసరావు గారికి మధ్యలో కోర్టులు నేనే అనేటప్పుడు ఆయన ఏం అనలేదని కృష్ణరాజును వదిలేసావు, ఈయనకి మాత్రం సుప్రీంకోర్టు పోయి నువ్వు కోర్టు తీసుకొచ్చావు బెయిలు. అట్లానే వీళ్ళందరూ తీసుకురండి. ఇప్పుడు ఈ 40 మంది పదవి కూడా పాపం ఎవరినో పెట్టి పోయాడు ఆయన జైల్లోని. తానైతే అసలు ఆడవాళ్ళు ఎవ్వరూ లేరు ఇంతవరకు తిహార్ జైలు ఆమెను తీసుకెళ్ళి, మరి ఆ తిహార్ జైలు అంటే కఠినమైన జైలు అంటారు, ఆ జైల్లో పెట్టారు. మరి వీళ్ళని ఎందుకు పెడతలేదు అట్లా? ఇంకా ఇది ఎంత స్కామ్, ఎన్ని కోట్లు వేల కోట్లు స్కామ్ చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి గవర్నమెంట్, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలండి. ఇంకా చంద్రబాబు గారు నేను అట్టాంటి కాదు, నేను ఇట్టాంటి కాదు, చట్టం తన పని చేసుకుపోయిద్దంటే జగన్ చట్టాన్ని గౌరవించేవాడు కాదు, రాజ్యాంగాన్ని గౌరవ.